Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మిల్క్ లేకుండా కర్డ్ ఎలా ఇంట్లో చేయాలో అయితే చూద్దాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అండ్ ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే మనం చూద్దాం అనమాట. అండ్ చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం అయితే మనకి ఏమేమి కావాలి అంటే జస్ట్ మనకి పల్లీలు కావాలి. ఈ పల్లీలు ఏంటంటే సిక్స్ అవర్స్ నానబెట్టాలన్నమాట. సిక్స్ అవర్స్ నానబెట్టేయాలి ఇవి పల్లీలన్నీ కూడా నీళ్ళల్లో. అండ్ సిక్స్ అవర్స్ తర్వాత చూడండి వాటర్ అంతా కూడా పీల్ చేసేసాయి అండ్ నానిపోయాయి అనమాట. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే ఈ పల్లీల్ని జస్ట్ ఈ వాటర్ అంతా తీసేసేసి పల్లీల వరకు తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని ఈ పల్లీల వరకు ఓన్లీ మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
What is this?
And ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో కూడా మొత్తము మనం ఏదైతే నానపెట్టుకున్నామో పల్లీలు అన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసాక మనము ఏం చేయాలంటే ఇవన్నీ కూడా నీట్గా గ్రైండ్ పేస్ట్ లాగా పట్టుకోవాలి మొత్తం కూడా. అండ్ ఈరోజు అయితే నేను పెరుగు కూడా తేవద్దని చెప్పాను మా హస్బెండ్ని. ఇంట్లో నేను పాలు లేకుండా పెరుగు ప్రిపేర్ చేస్తున్నాను, పెరుగు తేవద్దని అయితే చెప్పాను. ఎలా వస్తుందో ఏంటో.
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా నువ్వు?
అండ్ చూసారా ఇలా పేస్ట్ లాగా పట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోండి. అండ్ వాటర్ పోసుకున్నాక మళ్ళీ బాగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసినట్టయితే చూడండి ఇలా పాలలాగా వస్తాయన్నమాట. అండ్ ఏం లేదు, ఈ పాలని మనం ఇప్పుడు ఫిల్టర్ పట్టుకోవాలన్నమాట. క్లాత్తో అయినా పట్టుకోండి, లేదంటే మీ దగ్గర ఇలా ఫిల్టర్ టైప్ ఉంటే పట్టుకోండి. ఇది వచ్చి నేను జ్యూసర్కి వా జ్యూస్కి వాటికి వాడతాను. సో నేను ఇప్పుడు ఈ ఫిల్టర్ పట్టడానికి ఇదైతే యూజ్ చేస్తున్నాను. అండ్ చూసారు కదా, ఇప్పుడు దీంట్లో నుంచి అయితే పాలు వస్తాయి అన్నీ కూడా బయటికి.
సార్ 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 ఏంటి సార్ అది?
అండ్ నేను వచ్చి ఇది నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అంటే ఇప్పుడు దాకా ట్రై చేయలేదు, ఎలా వస్తుందో ఏంటో. మరి నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. ట్రై చేస్తూ వీడియో తీద్దాము, అయితే బ్లూపర్ అవుతుంది, లేదంటే నార్మల్ వీడియో అవుతుంది కదా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను.
చేతనైతే చెయ్యి, లేకపోతే అన్ని మూసుకొని కూర్చో.
అండ్ ఇప్పుడైతే అంతా కూడా ఇలా పిండుతున్నాను అనమాట.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అంటే లోపల ఉంటాయి కదా మిల్క్, సో మొత్తం కూడా ఇలాగా ఇదంతా కూడా ఇంకా వేస్టేజ్ అనమాట. మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకొని తిప్పితే ఇంకొంచెం పాలు వస్తాయన్నమాట. సో నేనైతే ఇదంతా ఒక ప్లేట్కి తీస్తున్నాను సైడ్కి. అండ్ ఇంకా ఉన్నాయన్నమాట, ఇంకా ఉన్న మిల్క్ని కూడా, మిల్క్ అంటే మిల్క్ కాదు, మనం ఏదైతే పల్లీలు ఉన్నాయో పల్లీల నుంచి వచ్చిన మిల్క్ అనమాట. అండ్ చూసారు కదా, ఇలా అయితే తీస్తున్నాను నేను మొత్తం కూడా. అండ్ ఇది వచ్చి ఏంటంటే అంటే మనము ఐదు కోడిగుడ్లు తిన్నంత బలం అంట. ఇవి ఈ కొన్ని పాలు పెరుగు మనం తిన్నట్టయితే ఐదు కోడిగుడ్లు తిన్న బలం అనమాట.
How is it possible?
అంటే పెరుగు కన్నా కూడా ఇలా పాలు చేసుకొని పెరుగు తోడేసుకుంటే చాలా బలం అంట. సో నేను తెలుసుకున్నాను, సో ట్రై చేద్దామని చెప్పి వేరే అక్క దగ్గర తెలుసుకొని నేనైతే చేస్తున్నాను. ఇది ఓన్ కంటెంట్ కాదండి, కాపీడ్ కంటెంట్. అండ్ మన పనితనం చూడండి, సైడ్ అంతా పడిపోయింది.
ఆహా అట్నా.
అండ్ ఫైనల్గా మిల్క్ అయితే వచ్చేసింది అనమాట, పల్లీల మిల్క్. అండ్ ఈ మిల్క్ అంతా ఇప్పుడు మనం హీట్ చేయాలన్నమాట. నిజంగా చూడ్డానికి నిజంగా మిల్క్ లాగే ఉంది కదా. అండ్ ఇప్పుడైతే నేను మిల్క్ని హీట్ చేస్తున్నాను.
వన్ సిఆర్ పోయినా పర్వాలేదు, పిఆర్ మాత్రం బాగుండాలి.
అండ్ ఫైనల్గా మిల్క్ అయితే నేను హీట్ చేస్తున్నాను. ఎలా వస్తాయో, విరిగిపోతాయో ఏంటా అన్న డౌట్ కూడా ఉండేది. అంటే పాలతో చేసిన మిల్క్ ఎలా హీట్ అవుతాయి, పొంగు ఎలా వస్తాయి అన్న డౌట్ అయితే ఉండింది నాకు.
అసలు నేను ఏం చెప్పే పరిస్థితిలో లేను బాబు.
అండ్ పాలు అయితే హీట్ అవుతున్నాయి అనమాట. ఇంకా పొంగు ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నా. అసలు పొంగు వస్తుందా జస్ట్ హీట్ అవుతుందా అన్న కన్ఫ్యూజన్ కూడా ఉండింది నాకు. అండ్ ఫస్ట్ సిమ్లో పెట్టాను, కాసేపు హైలో పెట్టాను, ఎప్పుడు అవుతుందా ఏంటా అని.
మళ్ళీ ఈడికి ఏదో అనుమానం వచ్చి ఉంటది. అసలు అనుమానం ముందు పుట్టి తర్వాత ఇటు పుట్టి ఉంటాడు.
అండ్ నేనైతే ఇంకా స్టవ్ దగ్గరే ఉండి అలాగే చూస్తున్నాను పొంగు వస్తాయా లేవా. ఎందుకంటే అంత డౌట్ ఆల్రెడీ ఇంత ముందు చేసుంటే ఒక ఐడియా ఉండేది కాబట్టి ప్రొసీజర్ అంత ఆటోమేటిక్గా చేసేదాన్ని. కానీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా, కొంచెం కన్ఫ్యూజ్ ఉంది, ఎలా వస్తుందా ఏంటి అన్న కన్ఫ్యూజ్ అయితే ఫుల్గా
బాబ్జీ గారికి ఇంత తెలివితేటలు వచ్చినాయేంటి?
ఉండింది. అండ్ చూడండి పాలు హీట్ అయ్యి సేమ్ పాలు ఎలా పొంగుతాయో అలాగే పొంగాయి అనమాట. అండ్ చూస్తుంటే పాలులాగే అనిపించింది.
ఈ వాల్యుయేషన్ గురించి నీకు తెలియట్లే. నీ దాకెందుకన్నా ఈ సిటీలో ఏ సెంటర్ లోనైనా సరే నీ ఫోటో పెట్టు, దాన్ని చూడటానికి జనం క్యూలో నిలబడతారు. అదన్న పబ్లిక్ లో నీ ఫేస్ వాల్యూ.
అండ్ ఫైనల్గా అయితే మళ్ళీ పొంగొస్తున్నాయి అన్నమాట పాలు. అండ్ అంటే టూ బాగా పొంగనిద్దాము, బాగా కాలితే అంటే పల్లీల స్మెల్ పోతుంది కదా అని చెప్పి నేను బాగా మరిగించాను అనమాట ఈ పల్లీల పాలని. చూసారా మళ్ళీ పొంగైతే వస్తుంది. అండ్ పాలు లేకుండా పల్లీల పాలతో మనం పెరుగు చేస్తున్నామంటే నిజంగా సూపర్ కదా అసలు.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
అండ్ ఇప్పుడు పాలైతే కాలిపోయాయి కదా. అండ్ ఇప్పుడు దీన్ని మనం చేమిరేయాలన్నమాట. అంటే పాలు అయిపోయింది, పాలు ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు మనం పెరుగు చేయాలి కాబట్టి ఏం లేదు, ఈ పాల ఈ పాలు ఈ పల్లీల పాలలో నేనైతే ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి వేసేసి ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మనం అలా వదిలేయాలన్నమాట. అండ్ ఫోర్ అవర్స్ తర్వాత చూడండి పెరుగు అయితే పేరుకుంది.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
అండ్ చూసారు కదా పెరుగు అయింది. అండ్ టేస్ట్ ఎలా ఉందన్నది కూడా నేనైతే మీతో షేర్ చేస్తాను. టేస్ట్ వైజ్ కూడా నేను అన్నంలో కలుపుకొని తిన్నాను. టేస్ట్ అయితే అంటే పెరుగు టేస్ట్ కాదు, పల్లీల స్మెల్ కొంచెం తగులుతుంది. కప్పు పల్లీలు అయితే దండగా నోరు మూసుకొని మనము ఒక ప్యాకెట్ పెరుగు కొనుక్కోవడం బెస్ట్. పల్లీలు డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, అన్నీ వేస్ట్ అనమాట. మీరు ట్రై చేయకండి, వేస్ట్ ఆఫ్ టైము. హ్యాపీగా చేమిరేసుకొని తినండి. అది అనమాట ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.